So sir, ఇప్పుడు మీరు చెప్పిన కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో నాకు తెలిసినవి కూడా కొన్ని ఉన్నాయి సార్.
మైగ్రేన్, ఫిట్స్ రెండు రిలేటెడ్ డైరెక్ట్గా కాదు, కానీ కొందరికి మెదడులో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే తలనొప్పి రావచ్చు, ఫిట్స్ రావచ్చు.
సో జనరల్లీ అందరూ కూడా హెడేక్ వచ్చిందంటే ఒక యాంటీబయాటిక్ వేసేసుకుంటారు.
బట్ అనాల్జెసిక్స్ అనేవి చాలామంది తలనొప్పి వస్తే వాడేస్తారు, అది తప్పు. తలనొప్పి తరచుగా వస్తూ ఉంటే దాన్ని ఆపడానికి మనం వాడాలి కానీ
జనరల్గా మాట్లాడుకుంటే మనము ఎక్కువగా నరాలకి సంబంధించి, నర్వ్స్కి సంబంధించి ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ are diseases ఏమై ఉంటాయంటారు సార్?
సో నేను చూసేవి చెప్తాను.
యా సార్.
నా క్లినిక్లో ఏం చూస్తానంటే తలనొప్పి చాలామంది వస్తారు, మైగ్రేన్ తలనొప్పితో ఎస్పెషల్లీ.
Yes.
అలా తలనొప్పుల్లోనే క్లస్టర్ హెడేక్ అని, లేకపోతే టెన్షన్ టైప్ హెడేక్ అని, ఇడియోపతిక్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అని, మెదడులో ప్రెషర్ పెరుగుతుందన్నమాట. ఇలా తలనొప్పి కండిషన్స్ చాలామంది వస్తారు. మెడ నొప్పితో ఎక్కువ మంది వస్తారు, నడుము నొప్పితో ఎక్కువ మంది వస్తారు. మెడ నొప్పి వల్ల చేయి లాగుతూ కొంతమంది వస్తారు, నడుము నొప్పి వల్ల కాళ్ళు లాగుతూ కొంతమంది వస్తారు. అలాగే క్రీనియల్ nerve పాలసీస్ అంటాం, అంటే మూతి వంకర పోవడం, కన్ను మూసుకోలేకపోవడం, కన్ను గట్టిగా మూసుకోవడం, కన్ను వంకర పోవడం, మాట రాకపోవడం, నమలలేకపోవడం, మింగలేకపోవడం, ఇవన్నీ కూడా న్యూరాలజీకి సంబంధించినవి.
ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
చేయి తిమ్మిరి రావడం, పట్టు లేకపోవడం, రాత్రిపూట బాగా మొద్దుబారిపోవడం, ఇవి కూడా వస్తాయి. కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటాం. కొందరికి తొడ మొద్దుబారిపోతుంది, మీరాల్జియా పారాస్థెటికా అంటాం.
ఓకే.
కొందరికి నడక తేడా వస్తుంది, అటాక్సియా అంటాం. కొందరికి మాట మొద్దుగా వస్తుంది, డిసార్థ్రియా అంటాం. కొందరికి ఫిట్స్ వస్తాయి, ఎపిలెప్సీ అంటాం.
అవును సార్.
ఎపిలెప్సీలో కూడా రకరకాల కన్ టైప్స్ ఆఫ్ ఎపిలెప్సీ, రకరకాల వయసుల్లో వీళ్ళంతా వస్తుంటారు. పార్కిన్సన్స్ వ్యాధి అంటాం. నెమ్మదిగా అయిపోయి వణుకుతూ వంగిపోయి నడుస్తూ ఉంటారు, దాన్ని పార్కిన్సన్స్ వ్యాధి అంటాం, వాళ్ళని చూస్తూ ఉంటాం.
ఓకే.
ఇంతకుముందు మీరు అడిగినట్టు అల్జీమర్స్ వ్యాధి, వాళ్ళని కూడా చూస్తూ ఉంటాము.
ఓకే.
కొందరికి మెదడులో రక్త ప్రసారం తగ్గి మెదడులో ఒక భాగం డ్యామేజ్ అయ్యి పక్షవాతంతో వస్తారు, స్ట్రోక్ అంటాం.
అవును. అవును సార్.
వచ్చినప్పుడు చూస్తాం, తర్వాత దాని కాంప్లికేషన్స్ చూస్తాం. మల్టిపుల్ స్క్లెరోసిస్ అని మెదడులో నరాల మీద పొర తొలగిపోయి దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తారు. వాళ్ళకి ఎలా ఉంటాయంటే చూపు తగ్గిపోవడం, మొహం మీద షాక్స్ లాగా ట్రైజెమినల్ న్యూరాలజియా అని కొట్టడం, మూతి వంకర పోవడం, యూరిన్ కంట్రోల్ చేసుకోలేకపోవడం, తోలడం, ఇటువంటివన్నీ వస్తాయన్నమాట. ఇది మల్టిపుల్ స్క్లెరోసిస్. వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువ ఉంటుంది కానీ మన కంట్రీలో కూడా చూస్తుంటాం బాగా.
ఓకే.
ఇది మల్టిపుల్ స్క్లెరోసిస్ అంటాం. అలాగే దానికి సంబంధించి న్యూరోమైలిటిస్ ఆప్టికా లాంటి కండిషన్స్ చూస్తుంటాం అనమాట. సో ఇవే కాకుండా కొందరికి న్యూరోపతి అంటాం, కాళ్ళు చేతులు మంటలతో వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఎస్పెషల్లీ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా కామన్గా వస్తుంటుంది, అది చూస్తుంటాము.
ఓకే. హుహు.
అల్జీమర్సే కాకుండా వేరే కారణాల మెమరీ లాస్తో చూస్తుంటాము.
హ్మ్.
స్లీప్ యాప్నియా అని దానివల్ల అంటే మెదడు నిద్రలో ఊపిరాగి మెలకు వచ్చి దానివల్ల వచ్చే ఒక వ్యాధి ఉంటుంది, గురక పెడతారు చూడండి, వాళ్ళకు వస్తుంటుంది, అది స్లీప్ యాప్నియా అంటాం.
హ్మ్. అవును. ఓకే. హుహు.
దానివల్ల కళ్ళు తిరుగుతూ వస్తారు, దానివల్ల తలనొప్పితో వస్తారు, దానివల్ల మతిమరుపుతో వస్తారు, దానివలన బీపీ కంట్రోల్ లేకుండా వస్తారు.
హ్మ్.
ఇలా రకరకాల కండిషన్స్ వస్తాయన్నమాట. ఇంకా నేను కొన్నే చెప్పా, ఇంకా చాలా ఉన్నాయి ఇటువంటివి.
ఇవి వింటేనే అమ్మో అని అనిపిస్తుంది సార్. ఇవే కొన్నేనా?
అవును అవును ఇవి కొన్ని, ఇంకా చాలా చూస్తుంటాం.
ఓకే. ఓకే.
మిగతా వాటితో కంపేర్ చేస్తే మిగతా ఆర్గన్స్తో న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ వేరీడ్గా ఉంటాయి.
హ్మ్.
అంటే సిమ్టమ్స్ చాలా రకాలుగా ఉంటాయి అన్నమాట.
హ్మ్. ఓకే.
హార్ట్కి కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్కి వందల సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట.
హ్మ్. హుహు.
అందుకని ఏ జబ్బు అయినా సరే ఆల్మోస్ట్ ప్రతిదానికి ఒక న్యూరలాజికల్ కనెక్షన్ ఉంటుంది.
హ్మ్. సో సార్ ఇప్పుడు మీరు చెప్పిన కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో నాకు తెలిసినవి కూడా కొన్ని ఉన్నాయి సార్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు నడుస్తున్నప్పుడు తడబడిపోవడము, తర్వాత మైగ్రేన్ ఇష్యూ. మైగ్రేన్ ఇష్యూ చూసుకుంటే అది కనుక సివియర్ అయింది అని అంటే, అంటే because నేను నా ఫ్రెండ్కి చూసాను సార్ యాక్చువల్లీ, ఆ మైగ్రేన్కి తట్టుకోలేక she was working అనమాట. సో ఆ మైగ్రేన్కి తట్టుకోలేక కొలాప్స్ అయ్యి కింద పడిపోయింది. సో then తనకి సర్టెన్ స్టేజ్లో అలాగ పడిపోతున్నప్పుడు ఫ్యూ ఇయర్స్గా అలా పడిపోతున్నప్పుడు షీ తనకి ఫిట్స్ అటాక్ అయింది. So I have seen with my eyes in front of my eyes sir. So ఇదంతా చూస్ భయమేసింది నాకు, like is it migraine or fits అన్నట్లు. సో దీనికి కూడా రిలేషన్ రిలేటెడ్ అయినా సార్ ఈ రెండు?
సో మైగ్రేన్, ఫిట్స్ రెండు రిలేటెడ్ డైరెక్ట్గా కాదు, కానీ కొందరికి మెదడులో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే తలనొప్పి రావచ్చు, ఫిట్స్ రావచ్చు.
హ్మ్.
అలాంటి వాళ్లకు మనం కన్ఫ్యూజ్ అవుతాం, మైగ్రేన్, ఎపిలెప్సీ రెండు ఉన్నాయని.
హుహు.
కానీ జనరల్గా ఒక కారణం వల్ల తలనొప్పి రావచ్చు, దాన్ని మైగ్రేన్ అనం, అది వేరే తలనొప్పి.
హ్మ్.
కానీ మనం మైగ్రేన్ అనుకుంటాం దాన్ని తెలియక ముందు.
ఓకే. హ్మ్. ఓకే.
అలా మెదడులో ప్రాబ్లం ఉండే వాళ్ళకు ఫిట్స్ కూడా రావచ్చు, ఎపిలెప్సీ ఉండొచ్చు, అలా కన్ఫ్యూజ్ అవుతాం మనం.
హుహు. ఓకే.
కానీ మైగ్రేను, ఎపిలెప్సీ రెండు ఒక వ్యక్తిలో ఉండొచ్చు, రెండు కారణం ఒకటి కాకపోయినా రెండు ఒక వ్యక్తిలో ఉండొచ్చు అనమాట.
హుహు. హ్మ్.
So that's not unknown, చూస్తుంటాం మనం.
okay. సో జనరల్లీ అందరూ కూడా హెడేక్ వచ్చిందంటే ఒక యాంటీబయాటిక్ వేసేసుకుంటారు. ఫ్రీక్వెంట్గా వస్తుందంటే ఫ్రీక్వెంట్గా డేకి టూ త్రీ టైమ్స్ కూడా వేసుకునే వాళ్ళని కూడా చూస్తూ ఉంటాము. సో ఈ యాంటీబయాటిక్స్ అనేవి లైక్ ఎంతవరకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయంటారు సార్? దానివల్ల ఎక్కువ సపోజ్ లాంగ్ రన్లో యూజ్ చేసినా లేకపోతే ఫ్రీక్వెంట్గా తీసుకుంటూ ఉన్నా కూడా డెఫినెట్లీ వాటి మీద ఎఫెక్ట్ ఉంటుంది కదా సార్ నరాల మీద.
సో యాంటీబయాటిక్ అనేది ఇన్ఫెక్షన్ కోసం వాడతాం, సో అనాల్జెసిక్ అనేది నొప్పి కోసం వాడతాం.
హ్మ్. హ్మ్.
సో మైగ్రేన్ తలనొప్పి ఉండేవాళ్ళు కొందరు సైనసైటిస్ అని సస్పెక్ట్ చేసి యాంటీబయాటిక్ వాడతారు, కానీ అది తప్పు.
హ్మ్. హ్మ్.
అన్లెస్ కన్ఫర్మ్డ్గా అక్యూట్ సైనసైటిస్ ఈఎన్టీ వాళ్ళు డయాగ్నోస్ చేస్తే తప్ప యాంటీబయాటిక్ వాడకూడదు.
హ్మ్. ఓకే.
బట్ అనాల్జెసిక్స్ అనేవి చాలామంది తలనొప్పి వస్తే వాడేస్తారు, అది తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తలనొప్పి తరచుగా వస్తూ ఉంటే దాన్ని ఆపడానికి మనం వాడాలి, కానీ వచ్చిన తర్వాత తలనొప్పి మందులు వాడితే నొప్పి మందులు దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఒకటి, ఆ నొప్పి మందులు అనాల్జెసిక్స్ ఏవైతే ఉన్నాయో వాటి సైడ్ ఎఫెక్ట్సే వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
కడుపులో మంట, కిడ్నీ మీద ఎఫెక్ట్, లివర్ మీద ఎఫెక్ట్, వాటర్ రిటెన్షన్ వస్తుంది, ఇంకా వేరే వేరే ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ తలనొప్పి మందుల వల్లే తలనొప్పి వస్తుంది.
హ్మ్.
దీని పేరు Medication over use headache అంటామన్నమాట.
okay. Okay.
తలనొప్పి మందులు రెగ్యులర్గా వాడే వాళ్లకు brain వైరింగ్లో తేడా వచ్చి దానివల్ల తలనొప్పులు వస్తాయి.
హ్మ్.
సో ఏమవుతుంది, నొప్పి వస్తుంది, మాత్ర వేసుకుంటారు, రెగ్యులర్గా వేసుకుంటారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఈ మాత్రల వల్ల తలనొప్పి వస్తుంది, తలనొప్పి వల్ల మాత్ర వేసుకుంటారు, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఇది పెద్ద ప్రాబ్లం చాలామందికి, మెడికేషన్ ఓవర్ యూస్ హెడేక్.
హ్మ్. హ్మ్.
అలా వచ్చినప్పుడు ఇంకొన్ని మందులు వాడకుండా ఎక్స్పర్ట్ దగ్గరికి వెళ్ళి దీన్ని we have to solve it, పరిష్కారం చేసుకోవాలి.
హ్మ్. Okay.
అంతేగాని the answer is not to take more medicines. అలా ఉంటుంది.
హ్మ్. So that is where people are doing mistake actually.
yes, సొంతంగా వైద్యం చేసుకోకూడదు.
So హ్మ్.
ఇప్పుడు మన మెడికల్ షాపుల్లో లెక్క ప్రకారం ప్రిస్క్రిప్షన్ ఉంటే తప్ప ఇవ్వకూడదు, కానీ ఇచ్చేస్తారు.
హ్మ్. అవును సార్. ఇచ్చేస్తారు. అవును.
అది తప్పు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, ఆ మందుల ఎఫెక్ట్ ఎట్లుంటుందో తెలియదు, వాడే వాళ్ళకి అసలు పాపం ఏమీ తెలియదు, అమాయకులు.
హ్మ్.
ఎందుకంటే ఈ మందు వాడితే లాంగ్ టర్మ్ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, లేకపోతే ఆర్గన్స్ మీద ఎలా ఉంటుంది తెలియదు పాపం.
అవును.
సో మందుల షాప్ వాళ్ళు కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకొని ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వద్దు అంటే చాలా మేలు చేసిన వాళ్ళు అవుతారు.
హ్మ్. హ్మ్. అవును సార్. That's true. Because ఇప్పుడు వెళ్ళి జస్ట్ ఫోటో, ఈవెన్ ఫోటో తీసుకొని నాకు ఈ మెడిసిన్ కావాలంటే కూడా ఇచ్చేస్తున్నారు డైరెక్ట్‌గా.
కరెక్ట్ కరెక్ట్. దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే వాళ్ళు పాపం సహాయం చేయాలని చూస్తారు, కానీ జరిగేది వేరే జరుగుతుంది.
హ్మ్. Yes sir.
వాళ్ళ ఉద్దేశం మంచిదే, రిజల్ట్స్ బాగాలేవు.
హ్మ్. ఓకే సార్. చక్కగా వివరించారు. ధన్యవాదాలు సార్.
నమస్తే.